క్షీరసాగర మదనం అనంతరం రాహుకేతువులు ఓడిపోయి సముద్రంలోకి పారిపోతారు. ఆ తర్వాత వినత రెండవ అండం నుండి అతి బలవంతుడైన గరుత్మంతుడు జన్మిస్తాడు. గరుత్మంతుడు తల్లితో చేరి దాస్యం అనుభవిస్తున్నాడు. ఒకరోజు కద్రువ, గరుడ, నీ తల్లి నాకు దాసి, నీవు నా దాసి పుత్రుడవు కనుక నీవు రోజు నీ సోదరులైన నాగులను రెక్కల మీద విహారానికి తీసుకువెళ్ళు అన్నది. ఒకరోజు గరుత్మంతుడు నాగులను రెక్కల మీద ఎక్కించుకొని సూర్యమండల సమీపానికి వెళ్ళాడు. వేడిని తట్టుకోలేని నాగులు సొమ్మసిల్లి పడిపోయాయి. కద్రువ ఇంద్రుని ప్రార్థించి వర్షం కురిపించి పుత్రులకు సేద తీర్చింది. పుత్రుల అస్వస్థతకు కారణమైన గరుత్మంతుని తీవ్రంగా దూషించి అది సహించలేని గరుత్మంతుడు తమ దాస్యానికి కారణం ఏమిటని వినతను అడిగి తెలుసుకుంటాడు. తల్లి దాస్యాన్ని తాను తీర్చగలనని తెలుసుకున్నాడు. గరుత్మంతుడు తమ దాస్య విముక్తి చేయడానికి ఏమి కావాలని కద్రువను అడిగాడు. ఆమె తన కుమారులకు అమృతం తెచ్చి ఇస్తే దాస్య విముక్తులు కాగలరని చెప్పింది. గరుత్మంతుడు అమృతం తీసుకురావడానికి బయలుదేరతాడు. మార్గ మధ్యంలో తనకు తీవ్రంగా ఆకలి అయింది. ఆకలి తీర్చమని తండ్రిని అడుగుతాడు. కశ్యపుడు, కుమార, విభావసుడు, సుప్రీతకుడు అనే అన్నదమ్ములు ఉన్నారు. తమ్ముడు ఆస్తిలో భాగం అడిగినందుకు కోపించి అతడిని ఏనుగు కమ్ము అని విభావసుడు శపించాడు. తమ్ముడు కోపించి అన్నను తాబేలువు కమ్ము అని ప్రతిశాపం ఇస్తాడు. కానీ ఇప్పటికీ కలహించుకుంటూనే ఉన్నారు. నీవు వారిరువురిని పట్టి తిని ఆకలి తీర్చుకో. గరుడు సంతోషించి విభావసుడు అనే ఏనుగును, సుప్రీతకుడు అనే తాబేలును తీసుకుని రోహనుడు అనే వృక్షపు కొమ్మ మీద కూర్చున్నాడు. ఆ బరువుకు ఆ కొమ్మ విరిగిపోతుంది. ఆ వృక్షపు శాఖలో తపస్సు చేసుకుంటున్న మునులను చూశాడు. వారు కింద పడతారని భావించి ఆ కొమ్మను పట్టుకుని తండ్రి దగ్గరకు వెళ్ళి ఏమి చేయాలి అని అడిగాడు. కశ్యపుడు మునులను చూసి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోమని ప్రార్థించాడు. మునులు అంగీకరించి కొమ్మను విడిచి వెళ్లారు. గరుత్మంతుడు ఆహారాన్ని భుజించి దేవలోకానికి చేరాడు. దేవలోకానికి చేరిన గరుత్మంతుడు అమృత రక్షకులను ఓడించి అమృతాన్ని తీసుకువెళుతున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుడిని వద్దకు వచ్చి, నీ సాహసానికి మెచ్చాను, ఏమి వరం కావాలి అని అడుగుతాడు. అందుకు గరుత్మంతుడు, దేవా, సేవించకుండానే చిరంజీవిగా ఉండాలి, విష్ణుమూర్తికి వాహనం కావాలి అని కోరుకున్నాడు. ఇంతలో ఇంద్రుడు గరుత్మంతుడిపై వజ్రాయుధాన్ని వేస్తాడు. తనపై వేసిన వజ్రాయుధాన్ని గౌరవించి ఒక ఈకను మాత్రం తుంచమని చెప్పాడు. ఇంద్రుడు గరుడుని బలానికి అచ్చెరువు చెంది అతనితో మైత్రి చేసుకున్నాడు. తర్వాత గరుత్మంతుడు అమృతాన్ని తీసుకువెళ్ళగలిగాడా? విష్ణుమూర్తి గరుడితో ఏమి చెప్పాడు? తర్వాత భాగంలో తెలుసుకుందాం.